రెండు మంత్రి పదవులు ఎస్సీకి, ఒకటి బీసీకి ఇవ్వడం జరిగింది. మంత్రివర్గంలో స్థానం కోసం మా రంగన్న చాలా సీనియర్ నాయకుడిగా మంత్రివర్గంలో చోటు కోసం ప్రయత్నం చేయడం, వస్తుందని ఆశించడం, మేమంతా కూడా రంగన్నకి రావాలని కోరుకోవడం జరిగింది. సమీకరణలు దృష్ట్యా, ఈ రాష్ట్రంలో కుల సర్వే చేసిన దృష్ట్యా చాలా కోణాల నుంచి ఏఐసిసి పెద్దలు ఆలోచించి మూడు మాత్రమే కేబినెట్ మంత్రులు ఇవాళ తీసుకోవడం జరిగింది. ఇంకా మూడు కేబినెట్ బర్తులు ఖాళీగా ఉన్నాయి. ఇవాళ రంగన్న ఇంటికి వచ్చినప్పుడు రంగన్న కానీ వారిని వారి నాయకత్వంలో పనిచేసే కాంగ్రెస్ సీనియర్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వారి కోరిక సమంజసమైనది. ఈ రాష్ట్రంలో హైదరాబాద్, రంగారెడ్డి ప్రాంతంలో దాదాపు నలభై శాతానికి పైగా జనాభా, ఈ రాష్ట్ర జనాభాలో నలభై శాతం జనాభా ఈ ప్రాంతంలో ఉంటారు. కాబట్టి ఈ ఈ ప్రాంతానికి క్యాబినెట్లో చోటు కల్పించాలని వారి సమంజసమైన కోరిక మాకు చెప్పడం జరిగింది. ఇది మేము కూడా సమంజసమైన కోరికగా భావిస్తా ఉన్నాం. రంగన్న గారితో మాట్లాడడం జరిగింది. వారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు, కార్యకర్తలందరితో మాట్లాడడం జరిగింది. వారి ఆవేదన, వారి బాధని కూడా వినడం జరిగింది. ఇవన్నీ కూడా ఏఐసిసి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ ఇక్కడ రావాల్సి ఉండే కొన్ని కారణాలు రాలేకపోయింది. వారికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఏఐసిసి పెద్దలందరూ కూడా ఇక్కడ జరిగినటువంటి విషయాల్ని, వాస్తవాల్ని చెప్పి వచ్చే రోజుల్లో ఈ ప్రాంతానికి తగు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. Thank you.